హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 4వ తారీఖు 7వ నెల 2025వ సంవత్సరం, టైం 5:55 అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి ఒక కార్ని వైజాగ్ అయితే పంపుతున్నానండి. కాకినాడ వాసులు అయితే ఈ కార్ని అయితే కొనుక్కోవడం జరిగింది. కారు కొన్న సార్ పేరు వచ్చేసి శ్రీను గారండి. మాట కొద్దిగా తడబడుతుంది, ఎందుకంటే టయానికి తిండి ఉండదు, నిద్ర ఉండదు, ఇక తడబడతా ఉంది, అర్థం చేసుకోండి. శ్రీను గారికి ఈ కార్ని అయితే అమ్మటం జరిగిందండి. Honda City VX top end variant sun roof car అండి. 2012 కార్ అండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 62,000 కిలోమీటర్లు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కార్ అండి. అలాగే చూసుకున్నట్లయితే 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, 2 కీస్ అయితే ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. కారు బాడీ పరంగా maroon colour car, non accident car అండి. ఈ కార్ని నేను శ్రీను గారికి 2,75,000 రూపాయలకు అమ్మటం జరిగింది. 15,000 రూపాయలు కమిషన్ అండి. 15,000 రూపాయల కమిషను, కంటైనర్ ఛార్జెస్ అయితే అదనం. వాస్తవంగా ఈ కారులో నాకు ఒక రూపాయి అంటే రూపాయి బిల్ల కూడా మిగలలేదు. 15,000 రూపాయల కమిషన్ తీసుకున్నాను. 2,75,000 రూపాయలకి 2,65,000 రూపాయలకి బండి అమ్మానండి. ఇక 15,000 వస్తాయి కానీ అనుకున్నాను. తీరా కారు తీసుకున్న తర్వాత, నేను కారు తీసుకునేటప్పుడు టచ్ మంచిగానే వర్కింగ్లో ఉంది. తర్వాత తీసుకొచ్చిన తర్వాత కూడా వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది స్క్రీను. నాకు చికాకు పుట్టి ఇక నేనేంటంటే మాట అంటే మాట మీద నిలబడే వ్యక్తిని అనమాట. ఈ కారు స్క్రీన్ వేయించాను, తర్వాత HD reverse camera వేయించాను. అలాగే పవర్ విండో నేను వీడియో తీసేటప్పుడు అంటే గ్రూప్లో ఫొటోస్ పెట్టేటప్పుడు పవర్ విండో స్విచ్ కొద్ది ప్రాబ్లం ఉంది, స్విచ్చే కదా ప్రాబ్లం ఉంది, ఒక 500-600తో అయిపోయింది కదా అని కారు తీసుకోవటం అయితే జరిగింది. తర్వాత కారు తీసుకొని వచ్చిన తర్వాత మన నాను మెకానిక్ దగ్గరకు వచ్చిన తర్వాత మోటార్ ప్రాబ్లం వచ్చింది. 2,500 రూపాయలు పెట్టి మోటార్ వేయించాను. 12,000 రూపాయల దాకా స్క్రీను, అలాగే 2,500 రూపాయలు మోటారు. మొత్తం నేను తీసుకునే కమిషన్, ఇంకా సార్ నాకు కమిషన్ అయితే ఇవ్వలేదు. నేను తీసుకునే కమిషన్ 15,000 రూపాయలు ఏదైతే ఉందో ఆ 15,000 కూడా ఈ బండికే ఖర్చు పెట్టాను. ఈ కారు ఇప్పుడు నేను ఫ్రీగా పంపినట్టే. ఇక మీరు నమ్మండి నమ్మకపోండి, ఇక మనం మాట్లాడేదాన్ని భగవంతుడికి తెలుసు అనమాట. ఈ కార్ని నేను 2,65,000కు అమ్మాను. కమిషన్ 15,000 రూపాయలు, ఆ 15,000 కూడా దీని మీదే ఖర్చు పెట్టాను. సార్ ఏమన్నా వీడియో చూసి ఏదన్నా ఎక్స్ట్రా ఇస్తే నేను సంతోషం, లేకపోతే లేదనమాట. ఆ కారు అయితే నెంబర్ 1గా అయితే ఉందండి. ఇక స్క్రీను అది పక్కన పెడితే మాత్రం ఇంజన్ పరంగా, సస్పెన్షన్ పరంగా, ఏసీ పరంగా, బాడీ పరంగా బండి ఎక్సలెంట్ అయితే ఉంది. 2012 కారు, 62,000 తిరిగింది. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, 2 కీస్ ఉన్నాయి, అలాగే ఇన్సూరెన్స్ ఉంది. మెరూన్ కలర్ కారు 2,65,000 రూపాయలు, 2,65,000 రూపాయలకి శ్రీను గారికి అయితే అమ్మటం జరిగింది. కాకినాడ వాసులండి. కారుకి సంబంధించినటువంటి సింగిల్ కీని ఇంకొక కీ కొరియర్ చేస్తాను. కీని మన సురేష్కి అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మనోడు ఇక్కడ నుంచి తీసుకెళ్ళి గురుగాం ఇక్కడ నుంచి 40 కిలోమీటర్లు ఉంటుంది. మళ్ళీ 1,200 రూపాయలు పెట్రోల్ కొట్టించా ఈ కార్లు. ఇప్పుడే 1,200 పెట్రోల్ కొట్టించా. నాకు నేను అనుకున్న 15,000 కంటే నా కమిషన్ కంటే ఎక్కువైంది ఈ బండికి. ఎందుకు పంపిస్తున్నాను అనేది కూడా చెప్తాను. ఈ కారు ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనకు నచ్చి ఒక 10-20 మందికి నాకు చెప్తే చాలు. అంటే 10-20 మందికి మున్నా నాకు మంచి కారు పంపించింది అని చెప్తే చాలు, దానివల్ల నాకు కస్టమర్లు వస్తారు. డబ్బులు పోయిన దానికి ఎప్పుడు కూడా బాధపడలేదు ఈ మున్న.
నాకేంటంటే ఒక కారు పోతే వాళ్ళ నుంచి దాదాపు 4-5 కార్లకు ఆర్డర్స్ వస్తూనే ఉన్నాయి ఆ భగవంతుడి దయ వల్ల. ఎందుకంటే నేను చేసే పని కూడా అలా ఉంది కాబట్టి. ఈ కారు మనోడు గురుగాం తీసుకెళ్ళి 40 కిలోమీటర్ల దూరంలో కంటైనర్ ఎక్కిస్తే కంటైనర్ ఈ రోజు బయలుదేరితే వైజాగ్ వెళ్ళేలోపు ఒక 10 రోజులు అయితే పట్టిద్దండి. ఒకసారి కారు మొత్తం అయితే చూపిస్తాను. అసలు వాస్తవంగా చెప్పాలంటే 5-6 రోజుల్లో వైజాగ్ వెళ్ళిద్ది, కానీ కంటైనర్ ఎమ్మటే బయలుదేరదండి. ఒక కంటైనర్కి 8 కార్లు ఉండాలి. చూడొచ్చు, మెరూన్ కలర్ కారు. భయ్ ఎక్ బార్ చాబీ దేదో, ఎక్ బార్ చాబీ దేదో. ఎలై వీల్స్ అయితే ఉంటాయండి. సన్ రూఫ్ కారు, 80% టైర్స్ అయితే ఉన్నాయి. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే వెనకాల బంపర్ వేయించాను అన్నయ్య డబ్బులతోనే. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ కావాలంటే సీట్ కవర్స్ అయితే వేయించడం జరిగిందండి. అన్నయ్య డబ్బులతో ఫుల్ మ్యాటింగ్ వేయించడం జరిగింది. ఈ క్రోమ్స్ వచ్చేసి అన్నయ్య డబ్బులు. చూడొచ్చు, సన్ రూఫ్ కార్ అండి. ఈ కారు గతంలో ఒక 3 నెలల క్రితం నేను 3 లక్షల దాకా అమ్మాను. ఇది 2,65,000 మంచి రేటుకి అయితే అన్నయ్యకి వచ్చింది. ఇక అన్నయ్య చేయించేది అయితే ఈ కారుకి ఏం లేదండి. ఇంజన్ ఆయిల్ బాగాలేకపోతే అది మార్పించాను, అది అన్నయ్య డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది. రీడింగ్ చూడొచ్చు, 62,000 కిలోమీటర్లు తిరిగింది. అలాగే సన్ రూఫ్ కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 2012 కారు సన్ రూఫ్ చూడొచ్చు, చాలా అంటే చాలా స్మూత్గా. సన్ రూఫ్ కూడా మొత్తం మట్టి అట్లాంటిది ఉంటుందండి ఏ కారుకైనా. అది కూడా క్లీన్ చేయించాను నేను. లోపల మొత్తం కూడా సీట్ కవర్స్ 100కు 100% అయితే ఉన్నాయి. ఈ రేటుకి కారు మీరు వచ్చి తిరిగినా కూడా దొరకదండి. 2,65,000 రూపాయలకి ఇంకా 10 సంవత్సరాలు ప్రశాంతంగా హ్యాపీగా తిరగచ్చు. ఇక మైనర్గా ఏదన్నా చిన్న చిన్నవి వస్తే ఫ్యూచర్లో చేయించుకోవాల్సి ఉంటుందండి. ఏదన్నా second hand car second hand కారే, ఇదర కొత్త కారు అని అనుకోకండి. ఈ కారుకి అయితే ప్రస్తుతానికి ఈ కారు కాదు, ఏ కారుకి పంపించినా కూడా 99.99% కూడా మీ చేతి నుంచి రూపాయి ఖర్చు కానేను. ఒకవేళ అయితే అవ్వచ్చండి, అనుకోకుండా జరిగేది, అది కావాలని చేసేది కాదు. ఒక 2,000 నుంచి ఒక 10,000 రూపాయలు పనులు ఏదన్నా ఉంటే ఉండొచ్చు. ఏంటంటే మెయిన్ ఇంజను, బాడీ, సస్పెన్షన్, ఇది వీటి పరంగా ఫుల్ గ్యారంటీ ఇస్తాను. ఇక లైట్స్ అవి కూడా చూసే పంపిస్తున్నాను. ఏదన్నా పోతే ఓ 2,000 3,000 రూపాయల పనులు అవి మీరు చేయించుకోవాల్సి ఉంటుంది. బాయ్ సురేష్ బాయ్, హలో, గాడి నికాలో, గాడి చాబీ ఉస్కు హై నికాలో. ఇదండి ఈనాటి వీడియో. 2012 కారు 2,65,000 రూపాయలకైతే అమ్మటం అయితే జరిగింది. సురేష్ అయితే తీసుకువెళ్తున్నారు ఈ కార్ని. అలాగే ఇంకొక WRV అమ్మాను, ఇంకొకటి EUV 300 అమ్మాను, ఇంకొక బ్రీజా అమ్మాను, ఇంకొక క్రేటా అమ్మాను. ఇవన్నీ కూడా ఈ 2 రోజుల్లో అయితే బయలుదేరుతాయండి. ఇది ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా, పాప మనోడు కూడా నిద్ర లేదంట. మనం వర్క్ ఎట్లా చేస్తామో అలాగే మనోడు కూడా వర్క్ చేస్తూ ఉంటారు. బండ్లు తీసుకెళ్ళి ఆడేసి కంటైనర్ కేసి రావటం అనమాట. ఎక్ బార్ బాయ్ బోలో, ఉదర్ రుకో ఎక్ బారా. ఇదండి ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాని. కారు చూడొచ్చు, చాలా బాగుంది. ఇటువంటి కారు ఇంకోటి నాన్ సన్ రూఫ్ అయితే ఒక కారు అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.